Hi everyone, welcome to CHANDINI'S world. ఇక్కడ వచ్చేసి ప్రిన్స్ cutting బ్లౌజ్లో front part ఇన్విజిబుల్గా ఎలా స్టిచ్ చేసుకోవాలి అన్నది చూపించాలనుకున్నానండి. సో నెక్ పార్ట్ని ఇలా అనేది పెట్టుకున్నానండి. సైడ్ జాయింట్స్ అనమాట ప్రిన్స్ కటింగ్లో, అవి కూడా పెట్టుకున్నాను ఇక్కడ. సో ఫస్ట్ వచ్చేసి మనం నెక్ పార్ట్ ఉన్న దానిని వచ్చేసి స్టిచ్ చేసేస్తామనండి. మెయిన్ క్లాత్, లైనింగ్ క్లాత్ రెండిని కూడా జాయిన్ చేసేసి ఇలా ఎక్స్ట్రా క్లాత్ అనేది కట్ చేసుకుంటాం అనమాట. నెక్ పార్ట్ని ఎక్స్ట్రా ఉన్నా పర్లేదండి, మనం కట్ చేసుకోవచ్చు. రెండు జాయిన్ చేసేసి మెయిన్ ఇంకా సైడ్ జాయింట్ వేస్తాం కదా, అది మాత్రం ఇన్విజిబుల్గా వేయాలా కదండి. అందుకు అవి రెండు అయితే అంటే మెయిన్ క్లాత్, లైనింగ్ క్లాత్ రెండు ఈక్వల్గా ఇలా వీడియోలో చూపిస్తున్నాను కదండి, అలా ఈక్వల్గా ఉన్నట్టయితే మనమైతే కటింగ్ చేసేసుకొని ముందుగానే పెట్టేసుకోవాలన్నమాట. సో రెండు పార్ట్స్ని డివైడ్ చేసుకున్నానండి, లైనింగ్, మెయిన్ క్లాత్. ఇలా అయితే ఒక పార్ట్ అయితే మీకు చూపిస్తున్నాను. ఇక్కడ ఇన్విజిబుల్గా ఎలా స్టిచ్ చేయాలి ఇదే కదండి మనకు మెయిన్. సో ఇది నీట్గా వచ్చింది, రింకిల్స్ లేకుండా అంటే ప్రిన్స్ cutting బ్లౌజ్ సక్సెస్ అయినట్టే అనమాట. అంటే ఫినిషింగ్లో మనం నీట్గా ఇలా నిదానంగా సెంటర్ పాయింట్ ఉంటుంది కదండి ఇందులో, ఆ సెంటర్ పాయింట్కి వచ్చే దగ్గరికి నిదానంగా స్టిచ్ చేసుకోండి. ఎందుకంటే అక్కడ రింకిల్ వస్తే ఏమీ బాగుంటుంది అనమాట, మన ఫినిషింగ్ అనేది మిస్ అవుతుంది అక్కడ. మనం ఫినిషింగ్కి చాలా ఇంపార్టెన్స్ ఇస్తామండి మన బొటిక్లో అయితే. సో ఇలా అయితే స్టిచ్ చేసుకోవాలండి. నేను వన్ సైడ్ అనమాట, అంటే మెయిన్ క్లాత్ని తీసుకొని స్టిచ్ చేసుకున్నాను. అనదర్ సైడ్ అంటే లైనింగ్ సైడ్ లైనింగ్ని, మెయిన్ క్లాత్ సైడ్ మెయిన్ క్లాత్ని అలా తీసి నేను ఒక్కొక్కటి ఇండివిజువల్గా అయితే నేను ఇక్కడ స్టిచ్ అయితే చేస్తున్నాను. ఇలా ఆ మిడిల్ పాయింట్కి వచ్చే దగ్గరికి చూడండి నేను సర్దుతూ చేస్తున్నాను అనమాట. ఎందుకంటే అక్కడే ఎక్కువగా రింకిల్స్ వచ్చే అవకాశం ఉంటుంది. ఇలా అయితే వేసుకోవాలండి. ఇంకా నెక్స్ట్ మనం మన బొటిక్లో ఈచ్ అండ్ ఎవ్రీ కూడా డబల్ స్టిచ్ అనేది వేస్తామండి. ఇక్కడ నేను చిన్న టక్ అయితే ఇస్తున్నాను, ఎందుకంటే ఇక్కడ కొద్దిగా వంపులు వస్తాయి కదండి, ఆ వంపులు అనేది వచ్చినప్పుడు లాగకూడదు లోపల క్లాత్ అనేది, అంటే ఫ్రీగా మూవ్ అవ్వాలి కాబట్టి నేను అక్కడ టక్ ఇచ్చేస్తున్నాను అనమాట. ఈ టిప్ మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా ఫాలో అవ్వండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. మీకు ఇలా ఈ బ్లౌజ్ ఇలా స్టిచ్ చేయడం ఎలా అనిపించిందో చూడండి. మనకి ప్రిన్స్ cutting బ్లౌజ్ అయితే ఫ్రంట్ పార్ట్ అయితే ఇలా నీట్గా అయితే మనం అయితే స్టిచ్ అయితే అయిపోయింది. చూడండి, ఒక్క రింకిల్ కూడా లేదు, ప్లస్ ఇన్విజిబుల్గా అయితే ఉందన్నమాట. మీకు కూడా నచ్చినట్టయితే తప్పకుండా ఫాలో అవ్వండి. Thank you.